తెలంగాణలో పక్కా ప్రణాళికలతో పార్లమెంట్ ఎన్నికల్లో పోటీకి దిగాలని congress రాజకీయ వ్యవహారాల కమిటీ నిర్ణయించింది. రాష్ట్రంలోని పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో congress విజయం సాధించే దిశగా పార్టీ కార్యాచరణ ఉండాలని పీఏసీ నిర్ణయం తీసుకుంది. అయితే పార్లమెంటు నియోజకవర్గాల ఇన్ఛార్జీలుగా మంత్రులు, సీనియర్ నాయకులను నియమించి పార్టీ బలోపేతం కోసం ముందుకు వెళ్తోంది. ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేయడం ద్వారా ఓటర్ల విశ్వాసాన్ని నింపి ఓటర్లలో విశ్వాసాన్ని నింపి తద్వారా ఓటర్లను congress వైపు తిప్పుకోవడమే లక్ష్యంగా కార్యాచరణ ఉండాలని నిర్ణయం తీసుకుంది. సోనియా గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయాలని కోరుతూ ఏకగ్రీవ తీర్మానం చేసిన పీఏసీ పార్లమెంటుకు పోటీ చేసే అభ్యర్థులను ముందే ప్రకటించాలని నిర్ణయం తీసుకుంది. అయితే ఆరు గ్యారంటీల అమలుపై చర్చించి పీఏసీలో లోక్సభ ఎన్నికలే ప్రధాన ఎజెండాగా చర్చించింది. sonia gandhi తెలంగాణ నుంచి పార్లమెంటుకు పోటీ చేయాలని ఏకగ్రీవంగా పీఏసీ తీర్మానం చేసింది. sonia gandhi పోటీ చేసేందుకు సుముఖత వ్యక్తం చేసిన తరువాత నియోజకవర్గాన్ని ఎంపిక చేయాలని యోచిస్తోంది. నాగ్పూర్లో ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన నూట ముప్పై ఒకటవ congress ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి తెలంగాణ నుంచి యాభై వేల మంది వరకు హాజరయ్యేటట్లు చూడాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే జన సమీకరణ బాధ్యత P C C working president Mahesh Kumar గౌడ్కు అప్పగించారు. అయితే నామినేటెడ్ పోస్టులను నెలలోపు భర్తీ చేయాలని నిర్ణయించిన పీఏసీ ఎమ్మెల్యే టికెట్ త్యాగం చేసిన నాయకులకు మొదట ప్రాధాన్యత ఇవ్వాలని, హామీ ఇచ్చిన నాయకుల జాబితా సిద్ధం చేయాలని ఏఐసీసీ ఇన్ఛార్జీలకు సీఎం రేవంత్ రెడ్డి సూచించినట్లు తెలుస్తోంది. వీలైనంత మేరకు హామీలు ఇచ్చిన వారికి నామినేటెడ్ పోస్టులు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని రేవంత్ రెడ్డి పీఏసీలో గుర్తు చేసినట్లు సమాచారం. అయితే ఎమ్మెల్యేలు లేని నియోజకవర్గాలకు పోటీ చేసి ఓడిన నాయకులే ఇన్ఛార్జీలుగా వ్యవహరించి పార్టీని బలోపేతం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. పార్లమెంటు ఎన్నికలు దగ్గరలోనే ఉండడంతో పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసేందుకు కార్యాచరణ రూపకల్పన చేయాలని పీఏసీ నిర్ణయం తీసుకుంది. పార్లమెంటు వారీగా మంత్రులు, సీనియర్ నాయకులను ఇన్ఛార్జీలుగా నియమించారు. రాష్ట్రంలోని పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా మంత్రులను, సీనియర్ నేతలను ఏర్పాటు చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డిలకు మాత్రమే రెండు పార్లమెంట్ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా నియమించగా మిగిలిన వారిని ఒక్కొక్కరిని ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గానికి బాధ్యతలు ఇచ్చారు.